హలో పిల్లలు, ఒక దీర్ఘచతురస్రాన్ని గీస్తున్నాను చూడండి. ఇది ఒక భుజము, ఇది ఇంకొకటి, ఇది ఇంకొక భుజము, ఇది చివరి భుజం, ఇది కర్ణము మరియు ఇది ఇంకొక కర్ణము. ఈ దీర్ఘచతురస్రం యొక్క పొడవు h అనుకుందాం, అలాగే దాని వెడల్పు w అనుకుందాం. అయితే ఈ వీడియోలో నేను ఈ 4 త్రిభుజాల యొక్క వైశాల్యాలు సమానమని నిరూపించబోతున్నాను. ఈ పటాన్ని చూస్తుంటేనే ఈ క్రింది త్రిభుజం మరియు దానిపైననే ఉన్న ఈ త్రిభుజం వైశాల్యాలు సమానం అనిపిస్తుంది కదా. చూడండి, ఈ రెండు త్రిభుజాల యొక్క బేస్లు సమానము. ఈ ఎత్తు h/2, అలాగే పై త్రిభుజం యొక్క ఎత్తు కూడా h/2నే. ఇప్పుడు ఈ రెండింటినీ చూద్దాము. దీని భుజం యొక్క కొలత h, అలాగే దీని ఎదురుగా ఉన్న భుజం కొలత కూడా హెచ్ఏ. అలాగే పటంలో చూస్తే రెండు త్రిభుజాల వైశాల్యం సమానం అనిపిస్తుంది కదా. ఈ నీలపు రంగులో గీసిన త్రిభుజముల యొక్క వైశాల్యము ఈ ఆరెంజ్ రంగులో గీసిన త్రిభుజముల యొక్క వైశాల్యం సమానం అని నిరూపిద్దాం. ముందు త్రిభుజం యొక్క వైశాల్యం కనుక్కునే ఫార్ములాని రాద్దాము. Area is equal to 1/2 into B into h. B అంటే బేస్ భుజం యొక్క కొలత, h అంటే ఎత్తు. దీనిని ఉపయోగించి ఆరెంజ్ కలర్లో ఉన్న త్రిభుజం యొక్క వైశాల్యాన్ని కనుక్కుందాం. Area equal to 1/2 into base into h. Base కొలత ఎంత? అది W అవుతుంది. ఎత్తు ఎంత? 1/2 h అనుకున్నాం కదా. కావున area is equal to 1/2 into 1/2 is equal to 1/4. 1/4 into W into h వచ్చింది. ఈ రెండింటిలో వాటి వైశాల్యాలను రాస్తున్నాను. ఇప్పుడు నీలం రంగు త్రిభుజాల యొక్క వైశాల్యాలను కనుక్కుందాము. Area is equal to 1/2 into base into height. Base కొలత ఎంత? ఇది దీర్ఘచతురస్రం యొక్క పొడవు, కావున h అవుతుంది. అలాగే ఈ త్రిభుజం యొక్క ఎత్తు ఎంత? ఈ దీర్ఘచతురస్రం యొక్క వెడల్పులో సగము, కావున అది 1/2 ఇంటూ W అవుతుంది. కావున area is equal to 1/2 into h into 1/2 into W. Area is equal to 1/2 into 1/2 is equal to 1/4. 1/4 into h into W. కావున వైశాల్యం area is equal to 1/4 into WH అని వ్రాస్తాను. దీనిని నీలం రంగు త్రిభుజంలో రాస్తే 1/4 WH. అన్ని త్రిభుజాల యొక్క వైశాల్యం 1/4 WHA వచ్చింది. కాబట్టి అన్ని త్రిభుజాల యొక్క వైశాల్యం సమానమే కదా. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.